మండలంలో పలు గ్రామాల్లో తుఫాన్ వల్ల నీట మునిగిన పంట పొలాలను మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, janasena నేత nadendla manohar పరిశీలించి రైతులను పరామర్శించి ఓదార్చారు. మిచౌంగ్ తుఫాన్ తాకిడికి తీవ్రంగా నష్టపోయిన వ్యవసాయ రంగాన్ని, రైతాంగాన్ని ఆదుకునేలా ప్రభుత్వం తక్షణమైన చర్యలు చేపట్టాల్సిందిగా డిమాండ్ చేశారు. తెనాలి సబ్ కలెక్టర్ గీతాంజలి శర్మను Janasena party PAC chairman Nadendla Manohar, TDP senior నేత మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ బుధవారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. తుఫాన్ కారణంగా దెబ్బతిన్న ధాన్యాన్ని, పంటను ప్రభుత్వం నేరుగా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా వారు కోరారు.
అదేవిధంగా బుర్రిపాలెం, ఇప్పుడు చక్రాయపాలెం, కొల్లిపర మండలంలో విస్తృతంగా పర్యటించాం. ఎక్కడ చూసినా పాపం రైతు కన్నీరు నిజంగా చాలా కదిలిస్తుంది. ప్రభుత్వం ఈ నిర్లక్ష్యం వదిలి ఖచ్చితంగా రైతుని ఏ విధంగా ఆదుకోవాలనేది ముఖ్యమంత్రి గారు త్వరలోనే ప్రకటిస్తే ఒక భరోసా నిండుతుంది. ఏదో తూతూ మంత్రంగా జిల్లాకు 2 కోట్లు ఇచ్చాం సహాయ చర్యలు అంటే అది దేనికి సరిపోదు. ప్రత్యేకంగా బాపట్ల, గుంటూరు జిల్లాలో సుమారు 1800 కోట్ల రూపాయలు ఆస్తి నష్టం, పంట నష్టం జరిగిందని చాలా స్పష్టంగా ప్రాథమిక అంచనాలే వస్తున్నాయి. ఇంకా లోతుకి వెళ్తే ఇంకా ఎంత ఎక్కువ ఉంటుందో మనం ఊహించుకోవాలి. రైతు కోరేది కూడా ఈ రోజున కనీసం గతంలో మీరు ఈ కాలువలు మరమ్మతులు చేస్తుంటే ఈ సమస్యలు ఉండేది కాదు. ఎప్పుడు బట్టలు నొక్కుతున్నాం బట్టలు నొక్కుతున్నాం అనే ముఖ్యమంత్రి ఈ పరిస్థితి చూసి, వీళ్ళ ఆవేదన చూసి, వీళ్ళ బాధ చూసి కనీసం ఇప్పుడైనా ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా రైతుకు ఒక భరోసా నింపే విధంగా దయచేసి ఇప్పుడైనా ఒక బటన్ నొక్కి ప్రతి రైతుకి ఒక 20,000 రూపాయలు ఆర్థిక సాయం అందించి ప్రతి గింజ ఇందాక కూడా మేము డిమాండ్ చేసాం సబ్ కలెక్టర్ గారిని కలిసినప్పుడు, అది ఏ విధంగా ఉన్నా వాళ్ళు కష్టపడి పంట చేతికి వచ్చేటప్పుడు నష్టం జరిగింది కాబట్టి ప్రతి